నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లు
తిరుపతి జిల్లా డక్కిలి మండలంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఎంఆర్ఓ పి శ్రీనివాసుల ఆధ్వర్యంలో సీనియర్ అసిస్టెంట్ అయినటువంటి సోమరాజుపల్లి సుధీర్ బాబు స్వచ్ఛంద ఉద్యోగ విరమణ కార్యక్రమం సందర్భంగా సుధీర్ బాబుకి మండల అధికారులందరూ కలిసి వాళ్లతో ప్రత్యేక వీడ్కోలు తెలియజేశారు. అదేవిధంగా పి శ్రీనివాసరావు మాట్లాడుతూ సుధీర్ బాబు రెవెన్యూ అధికారిగా, సీనియర్ అసిస్టెంట్గా ప్రభుత్వ ఉద్యోగి బాధ్యతలను డ్రాప్లు గానీ ఎటువంటి వర్క్ అయినా చాలా చక్కగా చేస్తారని, అంతేకాకుండా అందరితోనూ బాగా కలిసి వర్క్ స్టేటస్ను కనుక్కుంటూ వర్క్ పెండింగ్ లేకుండా సరిగ్గా చేసుకుంటారని కొనియాడారు. అదేవిధంగా సుధీర్ బాబు మాట్లాడుతూ ఇప్పుడు వచ్చినటువంటి ఎంఆర్ఓ పి శ్రీనివాస్ కింద వర్క్ చేయడం నాకు చాలా బాగుందని, ఇంకా కొన్ని రోజులు చేసి ఉండేవాడిని, కానీ ఆరోగ్యరీత్యా స్వచ్ఛంద పదవి విరమణ తీసుకుంటామని తెలియజేశారు. అదేవిధంగా డక్కిలి ఎస్ఐ శివశంకర్ గౌడ్ మాట్లాడుతూ ప్రతి ఉద్యోగి ఉద్యోగులు చేరిన అయినప్పటి నుంచి ఎన్నో ఒడిదుడుకులు, లోటుపాట్లు అధిగమిస్తూ ప్రజలకు సేవ చేస్తూ ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు రెవెన్యూ సిబ్బంది మరియు పోలీస్ సిబ్బంది ముందుంటారని, అదేవిధంగా సుధీర్ బాబు శేష జీవితం అంతా కూడా ఆయురారోగ్యాలతో కుటుంబాలతో కలిసి సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సుధీర్ బాబు గారికి శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా టీడీపీ మండల అధ్యక్షుడు కోటంరెడ్డి కోటేశ్వరరెడ్డి మాట్లాడుతూ సుధీర్ బాబు మా నాన్నగారు ఉన్నప్పటి నుంచి మాకు పరిచయమని, ఆయన ఎంతో మంచి వ్యక్తి అని, వర్క్ కూడా బాగా చేస్తారని, అదేవిధంగా సుధీర్ బాబుకు స్వచ్ఛంద పదవి విరమణ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంఆర్ఓ పి శ్రీనివాసులు, టీడీపీ మండల అధ్యక్షుడు కోటంరెడ్డి కోటేశ్వరరెడ్డి, డక్కిలి ఎస్ఐ శివశంకర్ గౌడ్, మండల రెవెన్యూ అధికారులు, వీఆర్ఓలు, ఆర్ఐ, వీఆర్ఏలు, రాజకీయ నాయకులు, గ్రామస్తులు పాల్గొని జయప్రదం చేశారు.
సుధీర్ బాబు కుటుంబ సభ్యులందరూ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అందరూ స్టేజ్ పైకి రండి, స్టేజ్ దగ్గర రండి. సాయంకాలం చప్పట్లు కొట్టాలి. ఇదే విధంగా ఇప్పుడు గజమాల చాలా ఆనందంగా ఉన్నా. మేమే గుర్తు రావాలి సార్, మా ఆఫీసులో గుర్తు రావాలి నీకు, ఫస్ట్ మేమే గుర్తు రావాలి. అందరూ కొంచెం కరతాళ ధ్వనితో చప్పట్లు, అందరూ కొంచెం చప్పట్లతో ఆ మేడం గారు.
మరియు ఐఏఎస్ అందరూ స్టాఫ్కి అందరికీ నమస్కారము. ఇప్పుడు ఈరోజు సన్మాన గ్రహీత అయిన మా సుధీర్ బాబు గారు నాకు ఇక్కడ జాయినింగ్ అయిన నుంచి 7 మంత్స్ ఈ జర్నీలో ఆయన దగ్గర ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆర్ఐ కానీ ఇంకెవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు నేర్చుకోవాల్సిన విషయాలు నేను అబ్జర్వ్ చేసింది కొన్ని చెప్తాను. అవి ఫాలో అయ్యి ఆయనలాగా మంచి పేరు తెచ్చుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ముందు అర్జీదారుతో ఎవరొచ్చినా వాళ్ళతో సున్నితంగా మాట్లాడతాడు.
అది ఎలాంటి సమస్య అయినా, భూ సమస్య కానీ ఏదైనా కానీ సున్నితంగా మాట్లాడతాడు. అర్జీదారిని ఇబ్బంది పెట్టకుండా అర్జీదారికి అనుకూలంగా వివరిస్తాడు. రెండవ పాయింట్ ఏంటంటే, ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో డ్రాఫ్టింగ్ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా డ్రాఫ్టింగ్ చేసేది మన సుధీర్ బాబు. ఒక పీజీఆర్ఎస్ కానీ, లేకపోతే ఏదైనా ల్యాండ్ మ్యాటర్స్ కానీ, లేకపోతే ఇంకా అదరు ఏ విషయంలో అయినా కూడా డ్రాఫ్టింగ్ నీట్గా చేస్తారు. ఒక రిపోర్ట్ వెళ్తే ఇంకా అది మళ్ళీ మనకి ఎటువంటి బ్యాక్ రాదనమాట. ఆ విధంగా సక్సెస్ఫుల్గా డ్రాఫ్టింగ్.
గారికి నా నమస్కారాలు. ప్రతి ఉద్యోగి సర్వీసులో చేరినప్పటి నుంచి రిటైర్ అయ్యేంత వరకు కూడా ఎన్నో ఆటుపోట్లు, ఒడిదుడుకులు ఎదుర్కొని ప్రజల కోసం సర్వీసు నిస్వార్థంగా చేసే ఉద్యోగి. ఎందుకంటే కుటుంబంతో సరైన టైము స్పెండ్ చేసే అవకాశం ఉండదు. ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు రెవెన్యూ పోలీసు పోలం నీడలాగా ఉండి ప్రజలకు సాధ్యమైనంత వరకు బెటర్ సర్వీస్ చేసే వాళ్ళే రెవెన్యూ పోలీసు అనమాట. అలాంటి తర్వాత కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడిపే అవకాశం ఉంటుంది. వారి శేష జీవితం అంతా కూడా ఆయా ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నా నమస్కారాలు తెలియజేసుకున్నాను.
ఆహ్లాద వాతావరణంలో మనము స్వచ్ఛందంగా పదవి విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రెవెన్యూ డిపార్ట్మెంట్ పనిచేయడం అంటే కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఎలక్షన్ వచ్చినా, అదేవిధంగా మామూలుగా ఏవైనా వర్క్ వచ్చినా, సైక్లోన్స్ వచ్చినా కష్టం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఈ కష్టంలో పాలు పంచుకొని తన జీవితంలో ఇప్పుడు 2008లో సార్ స్టార్ట్ చేసి అంకితం చేసి ఈరోజు స్వచ్ఛందంగా పదవి విరమణ చేస్తున్నారు. సార్ గారికి అందరూ శుభాకాంక్షలు.
స్వచ్ఛంద పదవీ విరమణ కార్యక్రమం ఇచ్చేసిన మన మండల తహసీల్దార్ గారికి, అలాగే వేదికేసుడు మా నాన్న వాళ్ళ నాన్న మా ఊర్లో కన్నంగా కూడా పనిచేశాడు. అటువంటి మాకు చాలా దగ్గర వ్యక్తి. అదేవిధంగా మా బావ క్లాస్మేటు, మా పెదమ్మ కొడుకు మా అన్న క్లాస్మేటు, చాలా దగ్గర సంబంధాలు ఉన్న వ్యక్తి. ఇంతకుముందు మా ఊర్లో ఈఆర్ఓ ఒక 3 ఇయర్స్ పనిచేశాడు ఆయన. ఒకరోజు ఏదో సందర్భంలో నేను ఒకసారి ఆయన సీరియస్ అయ్యి మళ్ళా ఆయన ఎత్తుకుండా ఎంగళూరు పోయి క్షమాపణ చెప్పొచ్చా. ఎందుకంటే ఏదో మాట అనేసాను, ఆ మాట నేను ఆయన నుంచి చాలా బాధేసి వెంటనే అంగళూరు పోయి ఆయన క్షమాపణ చెప్పొచ్చా. ఇప్పుడు కొన్ని బాధలో 22, 23 అప్లై చేశాడు. అది అనవసరంగా ఈరోజు ఆయన పదవీ విరమణ చేయాల్సి వచ్చింది. ఇది మాత్రం డక్కిలి మండలంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇది చాలా బ్యాడ్ లక్ అన్నమాట. ఎందుకంటే ఆయన డ్రాఫ్ట్ రాసిన.
మా స్టాఫ్కి, అందరూ డక్కిలి ప్రజలందరికీ ధన్యవాదాలు.
58 ఏళ్ళకి రిటైర్ కావాల్సి ఉంది. నేను ఇంకొక సంవత్సరం ఎక్స్ట్రాగా చేశానని ఫీల్ అవుతున్నాను. 62 ఏళ్ళకి ముందుగా 3 ఏళ్ళు ముందుగా అవుతున్నానని అనుకోవట్లేదు. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ మేలో రిటైర్మెంట్ ఉన్నప్పుడు అది అట్లా తిరుపతికి వెళ్ళి మళ్ళీ నెల్లూరుకి వెళ్ళిన తర్వాత మాకు విసుక్కోవడం కానీ ఎవరి మీద చేయరు ఆయన. సరే నాకు బాగా నడిచిపోతుంది కదా, అది అయినప్పుడు అవుతుందిలే అని చెప్పి గమనున్నాను. తర్వాత ఒక రిటైర్డ్ చెప్తాలే అన్నాడు. ఆయనకి నేనే పెద్దగా ప్రెజర్ కూడా చేయలే. ఆయన పోయి ఆయన కదిలిచ్చాడు. అది ఆటోమేటిక్గా విత్ ఇన్ డేస్లోనే వాళ్ళు ఏదో కాల్ చేశారు, కొన్ని డీటెయిల్స్ అడిగారు. ఇంకా నేనైతే మూవ్ చేసి ఉండేవాడిని కాదు. ఈ సార్ దగ్గర పనిచేయడం చాలా హ్యాపీగా ఉండింది. ఇంక డిసెంబర్లో వాళ్ళు ఫోన్ చేసి మీకు నోటీస్ పీరియడ్ 3 మంత్స్, మీకు ఫిబ్రవరిలో ఉంటుంది రిటైర్మెంట్ అన్నారు. ఇంక చేసేది ఏముంది, ఇంక వెనక రాలేము కదా. వాళ్ళు కానీ కదిలించుకోకుండా ఉండుంటే ఈ సార్ అన్న రోజులు కూడా నేను కూడా ప్రయత్నం చేసేవాడిని కాదు. ఈ రిటైర్మెంట్ ఫంక్షన్ కూడా ఆయన నేను చేయాలి ఈ విధంగా అని చెప్పి ఆయన పట్టుదల పెట్టి ఈ నేను ఇంచుమించు ఒక పెళ్లి చేసి వచ్చి ఈ టెంట్లో ఆ విధంగా ఏర్పాటు చేశారు ఆయన. తెలియజేసుకుంటున్నాను. సబ్జెక్ట్ అంతా తలకెక్కి తలకెక్కి అట్లా అట్లా అట్లాగే అసలు రెవెన్యూలో చేయకూడదు, ఆటోమేటిక్గా అది కొద్ది రోజులు చేసిన మళ్ళీ తిరిగి రెవెన్యూలోకి రావాల్సి వచ్చింది. ఏది మన చేతిలో ఉండదు. ఈ 58 ఏళ్ళ వరకు ఆరోగ్యం బాగానే, గవర్నమెంట్ ఎందుకు పెట్టింది 58 ఏళ్ళు అనేది ఇప్పుడు అర్థం అవుతుంది. 58 వరకు ఎవరైనా మెంటల్గా ఫిజికల్గా అందరూ బాగానే ఉంటారు. ఆ తర్వాత మనుషులు చూడడానికి ఆకారం బాగానే ఉంటారు, కానీ రకరకాలుగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ముఖ్యంగా నాకు బ్యాక్ పెయిన్ ఉంది. దాని